8వ రోజు జోనాథన్ లివింగ్స్టన్ seagull బుక్. మరి అవి మాట్లాడుకుంటున్నాయి అనమాట. ఈ జోనాథన్ను అక్కడ ఉన్న పక్షులు కూడా, మేము ఇక్కడికి రావడానికి ఎక్కడి నుంచి వచ్చాము, ఏ లోకాల నుంచి వచ్చామో, ఎన్ని జన్మలు తీసుకున్నామో మాకే తెలియదు. అన్ని జన్మలు తీసుకుని ఇక్కడికి వచ్చాము. కాబట్టి ఇక్కడ మనం అంతా కూడా నేర్చుకోవడానికే ఇక్కడికి వచ్చాము ప్రతి ఒక్కరి నుంచి కూడా అని అవి మాట్లాడుకుంటున్నాయి. ఇక్కడ నల్లివన్ తన రెక్కలు బారుగా చాచి గాలికి ఎదురుగా తల తిప్పి, కానీ జాన్, నువ్వు ఒక్క జన్మలోనే చాలా సాధించి చాలా నేర్చుకున్నావు. అందుకే వేల కొద్ది జన్మలు ఎత్తనవసరం లేకుండా నేరుగా ఇక్కడికి వచ్చావు అని చెప్పాడంట నల్లివన్. నువ్వు ఎంతో సులువుగా ఇక్కడికి రాగలిగావు. మేము ఎన్నో జన్మలు తీసుకున్నాము. నువ్వు చాలా సులువుగా, నువ్వు ఇంక వేరే ఏ జన్మలో కూడా ఎత్తవలసిన అవసరం లేదు. కొద్ది క్షణాల్లో వాళ్ళిద్దరూ మళ్ళీ గాలిలోకి ఎగిరారు సాధన కోసము. ఈసారి ఎంచుకున్న విన్యాసము అంటే సుళ్ళు తిరగడము మరీ కష్టమైనది. క్రిందికి తిరిగి ఉన్నప్పుడు తలక్రిందులు ఆలోచించవలసిన పరిస్థితి. అంతలోనే రెక్క వంపును వ్యతిరేక దిశలో మారుస్తూ తన గురువుతో పాటు సరిసమానముగా ఉండగలగాలి. మరొకసారి ఈ విన్యాసాన్ని మనం సాధన చేద్దాము అంటూ మళ్ళీ మళ్ళీ ప్రోత్సహిస్తూ చివరికి చాలా బాగా చేశావు అని మెచ్చుకోలుగా ఇక్కడ నల్లివన్ జోనాథన్ వైపు చూశాడంటే, అంటే ఒక గురుస్థానంలో ఉన్నవారనమాట అతను. నువ్వు చాలా బాగా చేస్తున్నావు, చక్కగా మంచి సాధనలో మునిగి ఉన్నావు అని చెప్తున్నారు. ఆ నల్లివన్ జోనాథన్ని మెచ్చుకుంటున్నాడు. ఒకరోజు సాయంత్రము సాధనలో లేని సీగల్స్ అన్నీ కూడా ఇసుకలో నిలబడి దీర్ఘంగా ఆలోచిస్తున్నాయి. వాటిలో అన్నింటికన్నా ఒక పెద్ద ఆయన త్వరలో ఆ లోకాన్ని వీడి ఇంకో లోకానికి బయలుదేరబోతున్నాడని తెలిసి జోనాథన్ ధైర్యాన్ని కూడగట్టుకుని ఆయన వైపు నడిచాడు. చియాంగ్ కాస్త భయపడుతూ పలకరించాడు జోనాథన్. అంటే సాధన చేయకుండా ఇసుకలో కొంతమంది సీగల్స్ ఉన్నాయంట. ఉంటే ఆ జోనాథన్ కూడా అక్కడికి వెళ్ళి నించుంటే ఒక పెద్ద ఆయన, అంటే ఒక ఆ జోనాథన్ జాతిలోనే ఒక పెద్దతను ఈ లోకాన్ని వదిలి వేరే లోకానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడనమాట. జోనాథన్ అతని దగ్గరికి వెళ్ళి చియాంగ్ అని పలకరించాడంట. ఆ వృద్ధుడు జోనాథన్ వైపు ప్రేమగా చూస్తూ అడుగు బాబు అన్నాడు. వృద్ధాప్యముతో అతని శరీరము శుష్కించకపోగా మరింత శక్తివంతంగా కనబడుతుంది. అతన్ని ఓడించేవారు సీగల జాతిలోనే లేరు. అతనికి తెలియని విద్యలంటూ లేవు. చియాంగ్, ఈ ప్రదేశము నాకు స్వర్గములా అనిపించడం లేదు. నా అనుమానము నిజమే కదా అడిగాడు జోనాథన్.
చల్లని వెన్నెలలో నిలబడ్డ ఆ వృద్ధుడు మెల్లగా నవ్వి, నువ్వు మళ్ళీ నేర్వడం మొదలుపెట్టావు జోనాథన్ అని అన్నాడు. సరే, ఇక్కడ ఏం జరుగుతుంది? అసలు మనం ఏ గమ్యం వైపు ప్రయాణిస్తున్నాము? నిజానికి స్వర్గము అనేది ఉంటుందా లేదా అని ఆ జోనాథన్ ఆ చియాంగ్ అనే పెద్ద వ్యక్తిని అడుగుతా. అంటే వ్యక్తి అంటే ఆ తన జాతిలోని ఒక పెద్ద పక్షి. లేదు జోనాథన్, స్వర్గము అనేది ఎక్కడా లేదు. స్వర్గము అంటే ఒక ప్రదేశము లేదా కొంత కాల పరిమితి కాదు. స్వర్గము అంటే అన్నింట పరిపక్వతను సంపాదించడమే. ఒక్క క్షణము మౌనంగా ఉండి తిరిగి జోనాథన్తో అన్నాడు, నువ్వు బాగా వేగంగా ఎగరగలుగుతున్నావు కదా, మరి నేను ఆ వేగాన్ని ప్రేమిస్తాను. భయపడుతూ సమాధానం ఇచ్చినప్పటికీ అంత పెద్ద వ్యక్తికి తన సామర్థ్యాన్ని గుర్తించినందుకు చాలా కాస్త గర్వపడ్డాడట. అంటే తనని మెచ్చుకుంటున్నాడనమాట జోనాథన్ని. తనకు తానే ఎంతో గర్వపడ్డాడట జోనాథను. నువ్వు వేగాన్ని ఖచ్చితంగా అధ్యయనము చేసి దానిలో పూర్తి ప్రావీణ్యతను పొందిన రోజు నువ్వు కోరుకునే ఆ స్వర్గాన్ని నువ్వు అందుకుంటావు. అంటే గంటకు 1000 మైళ్ళ వేగము లేదా 10 లక్షల మైళ్ళ వేగము లేదా కాంతి వేగముతో ప్రయాణించడం కాదు. ఎందుకంటే ఏ సంఖ్యకైనా ఒక అవధి అంటూ ఉంటుంది. కానీ నిష్ణతకు ఎటువంటి అవధి లేదు. వేగములో నిష్ణాతుడు కావడములోనే అంతా ఉంది. అప్పుడే అందులోని స్వర్గాన్ని అనుభవిస్తావు. అంటే ఇక్కడ మనకి స్వర్గము సార్ చెప్తారు, స్వర్గము లేదు, నరకము లేదు, మంచి లేదు, చెడు లేదు, ఏదీ లేదు, అంతా కూడా మనకు మనము సృష్టించుకున్నవే అని ఎలా అయితే చెప్తున్నారో ఇక్కడ ఇది ఇతను కూడా ఈ చియాంగు అనే పక్షి ఈ జోనాథానికి చెప్తున్నాడు అనమాట. నువ్వు గంటకి ఒక 1000 మైళ్ళ దూరము లేదంటే 10 లక్షల మైళ్ళ వేగము లేదా కాంతి వేగము ప్రయాణించడం అన్నది కాదు. దానికి అవధి అంటూ ఒకటి ఉంటుంది. ఎటువంటి అవధి కూడా లేని వేగము అన్నిటిలో కూడా నువ్వు నిష్ణాతుడువు అవుతూ ఉంటావో అందులోని స్వర్గాన్ని, సంతోషాన్ని నువ్వు ఆనందించగలుగుతావు, అనుభవిస్తావు అని మాట్లాడుతూనే విచిత్రంగా అకస్మాత్తుగా అదృశ్యమైపోయి ఒక 100 గజాల దూరంలో నీటి మీద ఎగురుతూ కనిపించి అంతలోనే తిరిగి జోనాథన్ ముందు ప్రత్యక్షమయ్యాడు. ఇదంతా ఒక సెకనులో 1000వ వంతులో జరిగింది. ఇదో రకమైన తమాషా నవ్వుతూ చెప్పాడు జోనాథన్తో. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ తను చేసిన విన్యాసము చూపించాడనమాట చియాంగు. మరి జోనాథన్ అతని విన్యాసాన్ని చూసి అదిరిపోయాడు. ఇక స్వర్గము గురించి అడగటం పూర్తిగా మర్చిపోయి, మీరు ఇలా ఎలా ఎగరగలిగారు? అలా ఎగిరేటప్పుడు మీకు ఎలాంటి అనుభూతి కలిగింది? ఎంత దూరం వరకు మీరు ఇప్పుడు ఎలా వచ్చారు అని అడిగాడట. నువ్వు అనుకున్న ప్రదేశానికి అనుకున్న కాలంలోకి ప్రయాణించగలవు అని ఆ వృద్ధుడు జవాబిచ్చాడు. నేనెప్పుడు కావలిస్తే అప్పుడు అన్ని ప్రదేశాలకు ఒకే మారు వెళ్ళి రాగలను, సముద్రం వైపు చూపు సారిస్తూ అన్నాడు. అతను చెప్పాడట, ఏమనంటే నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఏ ప్రదేశానికి కావాలంటే ఆ ప్రదేశానికి నేను ఒకేసారి వెళ్ళి రాగలను అని చెప్పగానే ఇదంతా చాలా వింతగా ఉందే. మరి దూరాలను అధిగమించడానికే వేగములో నిష్ణత కోసము ప్రయత్నించేవారు ఎక్కడికి ఎగరలేదు. కానీ వేగములో నిష్ణత కోసము ప్రయత్నాన్ని పక్కన పెట్టేవారే అనుకున్న తడవే అన్ని చోట్లకి వెళ్ళగలుగుతారు. గుర్తుంచుకో జోనాథన్, స్వర్గం అనేది ఓ ప్రదేశము లేదా ఒక కాల పరిమితి కానే కాదు. స్వర్గము అంటే నాకు ఆ విధముగా ఎగరడము నేర్పుతారా? ఇంకో కొత్త విషయాన్ని జయించడానికి ఉద్వేగముతో ఊగిపోతూ అడిగాడు జోనాథన్. నీకు నేర్చుకోవాలంటే అలాగే నేర్పుతా. అవును, నేర్చుకోవాలనుంది. ఎప్పుడు మొదలు పెడదాము? నీకు అభ్యంతరం లేకపోతే ఈ క్షణము నుంచే కానిద్దాం. మీలాగే ఎగరాలనుంది. దానికి నేనేం చెయ్యాలో చెప్పండి. జోనాథన్ కళ్ళు మిలమిల మెరుస్తూ ఉండగా అడిగాడట. మరి చియాంగు ఆ కుర్ర సీగల వంక మొదటిసారి పరీక్షగా చూస్తూ నెమ్మది నెమ్మదిగా చెప్పడం ప్రారంభించాడు. నీ మనసు ఎక్కడికి ఎగరాలనుకుంటుందో అక్కడికి చేరడానికి నువ్వు మనోవేగముతో ప్రయాణించవలసి ఉంటుంది. అంటే నిన్ను నువ్వు ఆ ప్రదేశానికి అంతకు మునిపే చేరినట్లుగా భావించుకోవాలి. అంటే మనం ఇక్కడే ఉంటాం కానీ మన శరీరము మన మనసు ఎంతో వేగముగా వెళ్ళిపోతూ ఉంటుంది కదా, అలా ఊహించుకొని భావించుకోమని చెప్తున్నాడు. చియాంగ్ సూచించిన చిట్కా ఏమిటంటే, జోనాథన్ తనను తాను 42 అంగుళాల నిడివి ఉన్న ఒక చిన్ని పక్షి దేహములో బంధించబడి ఉన్న వ్యక్తిగా గుర్తించడం మానివేయడమే. ఇక ఎగరడానికి కావలసిన పథకాలను ఆలోచించక్కర్లేదు. తన నిజ ప్రకృతి సర్వవేళలా సర్వ ప్రదేశాలలోనూ ఒక వ్రాయని అంకెలా పరిపూర్ణముగా ఉంటూ సర్వవ్యాప్తమై ఇప్పటికే ఉంది అని సదా మరవకుండా గుర్తుంచుకోవడమే ఇందులోని చిదంబర రహస్యము. అంటే ఇక్కడ శరీరముతో సంబంధం లేదు, శరీరంతో సంబంధం, వయసుతో సంబంధం లేదు. ఆత్మకి మనసుకి ఎంత కిలోమీటర్ల వేగమైనా మనం ప్రయాణించవచ్చు. ఆత్మ అన్నది అంతా కూడా సర్వవ్యాప్తమై ఉంటుంది, పరిపూర్ణంగా ఉంటుంది. ఆ విషయాన్ని గుర్తుంచుకోవడమే ప్రతి ఒక్కరూ కూడా మరవకుండా. ఇందులోని చిదంబర రహస్యము ఇదే అని ఆ చియాంగు జాతి పక్షి ఇక్కడ జోనాథన్కి చెప్తుందనమాట. Okay, thank you. మళ్ళీ నెక్స్ట్ రేపు చదువుకుందాం.